క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని రాష్ట్ర ప్రజలకు, క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య. ఈ సందర్భంగా మాట్లాడుతూ శాంతి, ప్రేమ, దయ అనే ఒక మంచి గుణాలతోనే ఈ ప్రపంచం శాంతిగా వర్ధిల్లాలని భక్తులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని మతాలకు, అన్ని పండుగలకు సమ ప్రాధాన్యతను ఇచ్చుకుంటూ అందరి యొక్క హక్కులను కాపాడడం కొరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తోందని, ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయింది. ఇంకా ముందు భవిష్యత్తులో అనేక పండుగలు చేసుకునే భక్తులకు ఈ మత విశ్వాసాలను రక్షించే బాధ్యతగా తమ ప్రభుత్వం కృషి చేస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపర్తి సాంబయ్య అన్నారు. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర ప్రజలకు, క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. యేసుక్రీస్తు శాంతి, ప్రేమ, దయ అనే ఒక మంచి గుణాలతోని ఈ ప్రపంచం శాంతిగా వర్ధిల్లాలని యేసు యొక్క సూచన మేరకు అలా పాటించే భక్తులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని మతాలకు, అన్ని పండుగలకు సమప్రాధాన్యత ఇచ్చుకుంటూ అందరి యొక్క హక్కులను కాపాడడం కొరకు రేవంత్ అన్న ప్రభుత్వం కృషి చేస్తుంది. ఒక సంవత్సరం కాలము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి అయింది. ఇంకా ముందు భవిష్యత్తులో అనేక పండుగల చేసుకునే భక్తులకు ఆ మత విశ్వాసాలను రక్షించే బాధ్యతగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని మేమందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రజలందరికీ.